ఒక ముస్లిం అబ్బాయి, ఒక హిందూ అమ్మాయి లేదా క్రైస్తవ అమ్మాయి ఆ, మీలో ఎందుకు మార్చుకుంటారు అని చాలామందిలో
ఏం మార్చుకుంటారు? ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయి
ఆ, లేదా క్రైస్తవ అమ్మాయి ఆ, మీ హిందూ మీ ముస్లింలో ఎందుకు మార్చుకుంటారు? ఆ అబ్బాయి తనని మ్యారేజ్ చేసుకుంటే ఎందుకు మార్చుకుంటారు అని చాలామందిలో రేగే ప్రశ్న అని హిందువులది అండ్ క్రిస్టియన్స్ది వాళ్ళ ప్రశ్న.
కొద్దిగా దూరం.
అలాగే సేమ్ ఒక ముస్లిం అమ్మాయి ఒక హిందూ అబ్బాయి ఆర్ క్రిస్టియన్ అబ్బాయిని చేసుకోవాలి అంటే, అంటే మార్పులు చేర్పులు లేకుండా చేసుకోవాలి అంటే దాని బంధం ఏమని పిలువబడుతుంది? ఎందుకు అలా మీరు యాక్సెప్ట్ చేయరు? మానవులందరూ ఒక్కటే, మనమంతా ఒక్కటే, మనందరి దేవుడు ఒక్కటే అని మీరే అంటారు కదా, బట్ ఎందుకు అలా చేస్తారు మీరు? మ్యారేజ్ విషయంలోనే అలా ఎందుకు చేస్తారు అని వాళ్ళు అడుగుతున్నారు.
మీ పేరండి?
అర్షి.
అర్షియా సోదరిమని ఏదైతే ప్రశ్న అడిగారో ఆ ప్రశ్న ఏంటంటే, ఒక ముస్లిం అబ్బాయి ఉన్నాడు, హిందూ అమ్మాయిని లేదా క్రైస్తవ అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆ అమ్మాయి పూర్తిగా ముస్లిం అయిపోతుంది. అదే ఒక ముస్లిం అబ్బాయి గనక ముస్లిము అబ్బాయి ఒకవేళ హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్లయితే వెంటనే వాళ్ళు కన్వర్ట్ అయిపోతారు, అంటే ముస్లింలుగా ఉంటారు, అంతే కదా. అదేవిధంగా ఒక ముస్లిం అబ్బాయి ఒక హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని చేసుకున్నట్లయితే ఆమె హిందూ అవ్వదు, ఆమె తన ఆ భర్త ధర్మాన్ని పాటించదు, ఆమె మాత్రం ముస్లింగానే ఉంటుంది అని మీరు అడుగుతున్నారా?
అవును, నేను అడుగుతున్నాను అదే.
క్లారిటీ ఉందా? ఇంకేదైనా మిస్ అయి
బట్ వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే, మీరు మానవులందరూ ఒక్కటే, మన దేవుడు ఒక్కటే, మనమంతా ఒక్కటే అన్నప్పుడు ఒక ముస్లిం అమ్మాయిని ఒక హిందూ అమ్మాయిని మీరు ముస్లింగా ఎందుకు చేంజ్ చేసుకుంటారు? మళ్ళీ మీరు మ్యారేజ్ చేసుకోవాలంటే ఒక ముస్లిం అమ్మాయిని ఒక హిందూ అబ్బాయికి ఎందుకు ఇవ్వరు, లేదా క్రిస్టియన్ అబ్బాయికి ఎందుకు ఇవ్వరు?
ఓకే.
ఇస్తే ఎందుకు మార్పు చెయ్యాలి అని.
సోదరిమణి సోదరిమణి ప్రశ్న ఏదైతే అడిగారో నాకు అర్థమైంది. దాని సమాధానం ఏంటంటే, ముందుగా నేను చెప్పే విషయం ఏంటంటే, ఎవరు కూడా ఇంటర్ రిలీజియస్ మ్యారేజెస్ చేసుకోకూడదని నేను అంటాను. హిందువులు ఉన్నారు కదా, మీ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి, హిందూ అమ్మాయిలు హిందూ అబ్బాయిలనే పెళ్లి చేసుకోండి. అలాగే ముస్లిం అబ్బాయిలు ముస్లిం అమ్మాయిలనే పెళ్లి చేసుకోండి. ఈ విధంగా మీరు ఒక మతము అన్నప్పుడు వారి యొక్క సాంప్రదాయాలు ఉంటాయి, అది చాలా సెన్సిటివ్ విషయము. అలాంటప్పుడు ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని ప్రేమించి లేదా ఇద్దరు ప్రేమించుకున్న తర్వాత ఆ ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని చేసుకోవడం దీనికి అసలు ఇస్లాం అనుమతిస్తుందా? వాస్తవంగా చెప్పాలంటే ఈ లవ్ ఎఫెక్షన్ ఏదైతే ఉందో, ఈ యొక్క లవ్ ప్రేమ వ్యవహారాలు, ప్రేమ పెళ్ళిని పూర్తిగా ఇస్లాం ఖండిస్తుంది. ఎందుకంటే ఇస్లాంలో ప్రేమ ఎప్పుడుందంటే, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్యని ప్రేమించు అని ఇస్లాం అంటుంది. ముందు అసలు ఈ క్వశ్చన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే, ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చా అంటే, పెళ్లి చేసుకోవడం పక్కన పెట్టేసి ఒక గైర్ మెహరంని అసలు మొహబ్బతే చేయొద్దు, లవ్వే చేయనప్పుడు పెళ్ళి ఎక్కడుంది? ఒక విషయం.
మరో విషయం ఏంటి, ఇస్లాం ధర్మం చెప్పేటటువంటి విషయం ఏంటంటే, మీకు పెళ్లి వయసు వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకోవడానికి ఇస్లాంలో కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కండిషన్స్ని ఫాలో అవుతూ మీరు పెళ్లి చేసుకోండి. అలా కాకుండా లవ్ అంటూ గైర్ మెహరం ఎవరైతే స్త్రీలు ఉంటారో వాళ్ళు ముస్లింలో అయినా ముస్లిమేతరులో అయినా అలాంటి వారిని చూడడము, వాళ్ళని ప్రేమించడం, వాట్సాప్లో మెసేజ్ చేసుకోవడం, హాయ్ అని చెప్పడం. ఈరోజు మనం చూస్తున్నాం కదా, I love you అనేటటువంటి పదం చాలా కామన్ అయిపోయింది. ఎవరు పడితే వారు వాట్సాప్లో మెసేజ్ ఏంటి I love you, I love you, I love ఎటు చూసినా I love you, I love you అని మెసేజ్లు చేసుకోవడం ఎందుకండి? తల్లిదండ్రులకి భారంగా, వాళ్ళకు సాంప్రదాయాలు ఉన్నాయి, వారికంటూ ఒక కుటుంబం ఉంది. వాళ్ళు వెంట పడిపోయి ఒక ముస్లిం అబ్బాయి అసలు హిందూ అమ్మాయిని ఎందుకు ప్రేమిస్తున్నాడు అని అడుగుతున్నాను, ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు అని నేను అడుగుతున్నాను, ఎందుకు అలాంటి వివాహాలను ప్రోత్సహిస్తున్నారు అని నేను అడుగుతున్నాను. అలాగే అట్ the same time ఒక హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని ఎందుకు ప్రేమిస్తున్నాడు, ఎందుకు అమ్మాయి వెంట పడుతున్నాడు, ఎందుకు అమ్మాయిని పెళ్లి చేస్తున్నాడు, చివరికి ఇతడు కూడా కన్వర్ట్ అయిపోతున్నాడు ఎందుకండి? ఖురాన్లో సూర్య బఖ్రాస్ నెంబర్ రెండు ఆయత నెంబర్ రెండు వందల ఇరవై ఒకటి వెళ్ళి చదవండి, చాప్టర్ నెంబర్ టూ ఆయత నెంబర్ టూ హండ్రెడ్ ట్వంటీ వన్లో వివాహం చేసుకోవాలనుకుంటే విశ్వాసం ప్రాతిపదికన మీరు పెళ్లి చేసుకోండి. అన్ని గ్రంథాల వెలుగులో మానవులంతా ఒక్కటే, మానవులందరి దేవుడు ఒక్కడే అయినప్పుడు మరి వేరువేరుగా ఎందుకున్నారు? ఒక దేవుడు ఉన్నప్పుడు ఒక దేవుణ్ణి ఆరాధిస్తూ ఒక దేవుడు చెప్పిన విధంగా మనం జీవితం గడపాలి కదా. మానవులందరూ సమానులే మీరు చెప్పారు, అవునండి, మానవులందరే సమానులే. మీరు సమానులు కాదని మీరే అంటున్నారు కదా, వేరువేరుగా మీరే చేశారు కదా. కులాలు వర్గాలు ఈ విధంగా విభజించింది ఎవరు? ఇస్లాంలో మానవులంతా ఆదం హవ్వ సంతానం, మాలో సమానత్వం ఉంది. ఈ విధంగా వేరు చేసింది ఎవరు ఆ మాటకొస్తే? కాబట్టి ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక్క దేవుని మనం నమ్మినప్పుడు ఆ దేవుని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా ఏదైతే మనకు చెప్పబడినటువంటి విషయాలు ఉన్నాయో అందులో వివాహం ఎలా చేసుకోవాలంటే ఒక విశ్వాసి, ఒక ముస్లిం, ఒక ముస్లిం అమ్మాయినే, ముస్లిం అంటే ఒబీడియంట్ టు గాడ్, ఒక దైవ విధేయుడు, దైవ విధేయురాలు అయినటువంటి ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి. హిందూ అమ్మాయిని ప్రేమించడము, ఆమెను ప్రేమ పేరుతో కన్వర్ట్ చేయడం ఇస్లాం అనుమతించదు. మీరు అర్థం చేసుకోండి. ఎన్నైతే లవ్ కేసెస్ నా దగ్గరకు వస్తాయో నేను చూస్తాను, ఆ అమ్మాయిని మాట్లాడతాను. అమ్మాయి అంటుంది, ఆప్ కైకు కన్వర్ట్ హోనా చారే, మీరు ఎందుకు కన్వర్ట్ అవుతారు, మీ తల్లిదండ్రులకు చాలా బాధ కదండి. ఎందుకు అంటే మీరు చదివి ఇస్లాంని అర్థం చేసుకొని రండి, మోస్ట్ welcome, ఇస్లాం మానవాళి అందరి ధర్మం, మేము ఆహ్వానిస్తున్నాం. అలా కాకుండా ప్రేమ కోసం ఎప్పుడైతే అమ్మాయి ఇస్లాం స్వీకరిస్తుందో కొన్ని రోజుల తర్వాత ఆమె మళ్ళీ షిర్క్ చేసుకుంటుంది, తన మతం వైపును వెళ్ళిపోతుంది, చివరికి గొడవలు అయిపోతాయి, చివరికి ఏమైతే అది హిందూ వర్సెస్ ముస్లింగా మారిపోతుంది. కాబట్టి ఇస్లాం స్వీకరిస్తున్నారు చాలామంది, మాషాల్లా, మోస్ట్ welcome, ఎందుకంటే ఇస్లాం చాలా గొప్ప ధర్మం. ఆ విధంగా స్టడీ చేసి రండి. అలా కాకుండా లవ్ ఎఫెక్షన్తో ఈ వ్యక్తికే దీని తెలియదు, నీకు దీని తెలిసినట్లయితే హిందూ అమ్మాయిని ప్రేమించేసి బైక్ పై కూర్చోబెట్టేసుకొని పిక్నిక్ వెళ్ళి పార్క్ వెళ్ళి మూవీ చూసి ఇవన్నీ చేస్తాడా ముస్లిం అబ్బాయి? దైవ విధేయుడు పరస్త్రీని కన్నెత్తి కూడా చూడకూడదు అని చెప్పినటువంటి ధర్మం ఇస్లాం. అలాంటి ధర్మములో పుట్టినటువంటి ఒక ముస్లిం అబ్బాయి సాహిబ్ గారు హిందూ అమ్మాయిని ప్రేమించి బైక్ పై వెనకాల కూర్చోబెట్టుకొని పిక్నిక్ వెళ్ళి సినిమాకి వెళ్ళి తర్వాత అన్నీ చేసేసుకున్న తర్వాత మ్యారేజ్ అని చేసుకుంటే ఇస్లాం అర్థమైతే కదా ఆమె ఇస్లాంపై స్థిరంగా ఉంటుంది. తర్వాత మీడియాలో వచ్చేస్తుంది లవ్ జిహాద్, దిక్కుమాలిన పదాన్ని లవ్ జిహాద్. ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలు వెంట పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఎవడు రమ్మన్నారు, ఎవడు వెళ్ళిపోమన్నాడు? అసలు ఇస్లాంలో ఈ విధంగా ప్రేమించొద్దురా బాబు అని ఇస్లాం అంటుంది. ఇస్లాంలో మీరు పెళ్లి చేసుకోవాలంటే సూర్య బహ్రాసు నంబర్ రెండు ఆయత నంబర్ రెండు వందల ఇరవై ఒకటి ప్రకారంగా ఒక విశ్వాసిని చేసుకోవడానికి కండిషన్ పెట్టింది ఇస్లాం అంటుంది. పరస్త్రీతో మాట్లాడడం, పరస్త్రీ వైపు చూడడము, అదేవిధంగా పరస్త్రీని బండిపై కూర్చోబెట్టుకొని తిరగడం, ఇవన్నీ కూడా తప్పు అని ఇస్లాం అంటుంది కదా. మరి అలాంటప్పుడు లవ్ జిహాద్కి అసలు స్థానమే లేదు. కాబట్టి మీరు అన్నారు మానవులంతా సమానమే అన్నప్పుడు, ఇప్పుడు నేను చెప్పాను మొహమ్మద్ సల్లం వారు నమ్మినప్పుడు మానవులందరూ ఒకటే అయిపోతారు. మానవులందరూ ఒకటే అయినప్పుడు మొహమ్మద్ సల్లం వారి మార్గంలోనే పెళ్లి చేసుకుంటారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మార్గంలో పెళ్లి చేసుకోవాలనుకుంటే ముస్లింలు అయిపోతారు. కాబట్టి సోదరుమని అడిగినటువంటి ప్రశ్నకు సంక్షిప్తంగా జవాబు దొరికిందని నేను ఆశిస్తున్నాను. లవ్ వివాహాలకు ఎలాంటి స్థానం ఇస్లాంలో లేదు. ఒక ముస్లిం అబ్బాయి హిందువుల్ని లవ్ చేయడం కానీ వారిని ఆ విధంగా పెళ్లి చేసుకోవడం ఇస్లాం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు. బ్రదర్ Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ Siraj అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.